సాలూర మండలంలో జూన్ మూడవ తేదీ నుండి రెవెన్యూ గ్రామాల వారీగా రెవెన్యూ సదస్సులు నిర్వహించబడనున్నట్లు తహసీల్దార్ శశిభూషణ్ తెలియజేశారు. భూభారతి చట్టం అమల్లో భాగంగా మండలంలోని వివిధ భూ సంబంధిత సమస్యలను పరిష్కరించేందుకు ఈ సదస్సులు ఏర్పాటు చేయబడుతున్నాయి. ఈ సందర్భంగా తహసీల్దార్ సాలూరా పేర్కొంటూ, రైతులు, భూ యజమానులు తమ భూములకు సంబంధించిన సమస్యలను రికార్డులతో సహా తీసుకుని రావాలి. సదస్సుల వేదికపైనే పరిష్కారాలు పొందే అవకాశాన్ని వినియోగించుకోవాలని సూచించారు. ప్రతి రెవెన్యూ గ్రామాల్లో ప్రత్యేకంగా నిర్వహించబడే ఈ సమావేశాలు భూ తగాదాలు, రికార్డు లోపాలు, హక్కుల స్పష్టత తదితర అంశాలను తక్షణమే పరిష్కరించేలా అధికారులు కృషి చేయనున్నారని తెలిపారు. రైతులు ఈ అవకాశాన్ని వినియోగించుకొని తమ సమస్యలను శాశ్వత పరిష్కారాన్ని పొందగలరని తహసీల్దార్ పేర్కొన్నారు.
సాలూరా గ్రామ ప్రజలందరికీ తెలియజేసేది ఏంటంటే, రేపు అంటే జూన్ మూడో తారీఖు నుండి సాలూరా మండలంలో గ్రామ గ్రామం వారీగా రెవెన్యూ సదస్సులు నిర్వహించబడతాయి. ఈ ఈ రెవెన్యూ సదస్సుల్లో రైతుల యొక్క భూ సమస్యలు ఏదైతే ఉన్నాయో అపరిష్కృతంగా ఉన్నాయి, ఇంతకుముందు ఉండి టెక్నికల్గా ఇష్యూస్ ఉండి సాల్వ్ చేసుకోలేనటువంటి సమస్యలు, లేదంటే ఇంకేమైనా కొత్త సమస్యలు ఉంటే కూడా వాటిని మనం పరిష్కరించుకోవడానికి ఈ రెవెన్యూ సదస్సులు అనేవి ఉపయోగపడతాయి. కాబట్టి షెడ్యూల్ ప్రకారం మీ విలేజ్లో ఏ రోజైతే గ్రామ సభలు ఉన్నాయో రెవెన్యూ సదస్సులు, ఆ రోజు మీ సమస్య గురించి అక్కడికి వచ్చి మీ సమస్యలను సాల్వ్ చేసుకునే దిశగా కృషి చేసుకు చేసుకొని ఆ సమస్యలకి శాశ్వత పరిష్కారం రూపొందించు రూపొందించుకునేటట్టుగా చేయగలరు. కాబట్టి రైతులందరూ కూడా ఈ రెవెన్యూ సదస్సుల్ని ఉపయోగించుకోగలరని మనవి.